ప్రియమిత్రులారా, నిజంగా భారత సంస్కృతి ఎంత గొప్పదో మనం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే భార్య భర్తల బంధం గురించి ఈ రోజు మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. అయితే భార్య భర్తల బంధాన్ని తూట్లు పొడిచే భార్యలు ఉన్నారు, తూట్లు పొడిచే భర్తలు కూడా ఉన్నారు. అయితే కొన్ని ఆధారాలతో ఈ రోజు మీ ముందు రాబోతున్నాను మిత్రులారా. ఎందుకంటే మనం పెళ్లి చేసే క్రమంలో ధర్మేచ అర్ధేచ కామేచ నాతి చరామి అంటే నాతి చరామి అంటే ఏది చేసినా నీతోనే కలిసి చేస్తాను అని భర్త చేత బ్రాహ్మణుల వారు అంటే అయ్యవారు పలకరిస్తారు. అంటే ధర్మములో నేను ఏ పని చేసినా ధర్మంగా చేస్తాను. అర్ధేచ అంటే ఆర్థిక వ్యవహారాలలో ఏ పని చేసినా నీకు తెలియకుండా అప్పులు చేయను, లేదా ఎవరికి అప్పులు ఇవ్వను. అదే విధంగా మన వంశం అభివృద్ధి చెందటానికి లేదా ఎక్కడైనా సరే వేరే స్త్రీతో అపవిత్రమైన బంధాన్ని లేదా వేరే పురుషుడితో అపవిత్రమైన బంధాన్ని మేము కొనసాగించమని భార్య భర్తల ద్వారా పలకరిస్తారు. కానీ ఇటువంటి వాదనని తూట్లు పొడిస్తే కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి తమరికి తెలియజేస్తూ మీ అభిప్రాయాల్ని తెలుసుకోవాలని ఈ వీడియో మిత్రులారా. త్రికరణ శుద్ధి అంటే మనస వాచ కర్మణ అంటే మన మనసులో ఏదైతే భావిస్తామో అదే మాటలు వాచ అంటే వాక్యం రూపంలో బయటికి రావాలి. మనసులో ఏది ఆలోచిస్తామో ఏది మాట్లాడతామో అవే పనులు చేయాలి. అప్పుడే మన జీవితానికి సార్థకత. కానీ మనసులో ఒకటి ఆలోచించుకొని బయట ఒకటి చెప్పి ఇంకొకటి ఆచరిస్తే మన జీవితమే సర్వనాశనం అవుతుందని చెప్పడానికి ఈ వీడియో. ఈ వీడియో ఈ రోజు నేను ఇలా రూపొందించడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఈ రోజు నేను మెట్రో రైల్లో వస్తున్న క్రమంలోనే ఒక ఆర్టికల్ చూశాను. చూసిన తర్వాత దీని మీద మా మిత్రులందరికీ చైతన్యం కలిగించడమే కాకుండా జీవితం గురించి తెలియజేయాలని, జీవితంలోని పరమార్థాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్న మిత్రులారా. ఇది సంఘటన రాజస్థాన్ జిల్లాలో కోటా ప్రాంతంలో జరిగినది. అక్కడ మనీష్ మీనా అనే వ్యక్తి స్వప్న అనే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నప్పుడు ఇద్దరు నిరుద్యోగులే అయినా వాళ్ళకు ఉన్నటువంటి కొద్దిపాటి వ్యవసాయాన్ని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్న క్రమంలో భార్యకి చదవాలని ఆశ కలిగింది. అతని భర్త తన దగ్గర ఉన్న భూమిని కుదువబెట్టి చదివించి చివరకు కోచింగ్ ఇప్పించి జాబ్ వచ్చేటట్టు చేశారు. 2023లో జాబ్ సంపాదించింది స్వప్న. జాబ్ సంపాదించిన తర్వాత భర్త ఏ విధంగా తోడ్పాటు చేస్తూ ముందుకు నడిచే విధంగా సహకరించాడో అవన్నీ మరిచిపోయి సరి అయిన సంపాదన లేదు అనే ఒకే ఒక కోణంతో భర్తని ఇడిచిపెట్టి భార్య వెళ్ళిపోవడం జరిగింది. ఇది గమనించిన భర్త ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురవుతూ మానసిక ఆవేదనను, క్షోభను అనుభవిస్తూ చివరికి పటిష్టమైన నిర్ణయానికి వచ్చి ఏ జాబు చూసి భార్య తనని ఇడిచిపెట్టి వెళ్ళిందో అదే జాబును ఏ విధంగా తొలగించాలని ఆలోచించి భార్యకి సరి అయిన బుద్ధి చెప్పాలనే కోణంతోనే భార్య అంటే భర్త అప్పటికే అతనుకున్న పొలాన్ని తాకట్టు పెట్టి 15 లక్షలు తీసుకొచ్చి రకరకాలుగా కోచింగ్ ఇప్పించి జాబ్ వచ్చేటట్టు చేసినా కూడా భార్య ఇలా పొగరెక్కిపోవడం చూసిన తర్వాత భార్యకి ఇలా నాలాగా ఇంకెవరికి జరగవద్దనే కోణంతోనే ఈ మనీష్ మీనా అనే వ్యక్తి ఆలోచించి భార్య రైల్వే డిపార్ట్మెంట్ లో సంపాదించిన జాబ్ని రైల్వే ఉన్నతాధికారుల దగ్గరికి పోయి భార్య జాబ్ రాసే క్రమంలో భార్యకు బదులుగా వేరే డమ్మీ వ్యక్తితో జాబ్ రాపించారు అనే యథార్థాన్ని ఆధారాలతో సహా చూపించేసరికి రైల్వే శాఖలో ఉన్నటువంటి ఉన్నత స్థాయి అధికారులందరూ దీని మీద తీక్షణంగా ఆలోచించి వాళ్ళు ఈ అమ్మాయిని ఆ జాబ్ నుండి పూర్తిగా తొలగించడం జరిగింది. అయితే ఏ జాబు చూసి అహంకారముతో కన్ను మిన్ను కానరాక భర్తని ఇడిచిపెట్టి బయటికి పోయిందో అదే జాబ్ పోగొట్టుకున్న ఈ విషయం మీద చాలా మంది చాలా రకాలుగా స్పందించారు. మరి మీరు ఎలా స్పందిస్తారో నేను కూడా ఆలోచించాలి మిత్రమా. మీ స్పందనను తప్పక కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఇంకొక సంఘటన, ఇది తైవాన్ లో జరిగింది. తైవాన్ లో అంటే యాక్చువల్గా భారత సంస్కృతి సంప్రదాయాలు వేరు, కానీ ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆచార వ్యవహారాలు, అక్కడ ఉన్న సిద్ధాంతాలు, అక్కడ ఉన్న ఈ యొక్క న్యాయ వ్యవస్థ కొన్ని పరిధులు లేదా అవధులు వేరే రకంగా ఉంటాయి. అక్కడ ఒక భార్య ఏం చేసిందంటే, ఒక భర్త భార్యను పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు ఉన్నారు, అంతా బాగానే ఉంది. చివరికి భర్త ఒక విషయం గమనించిండు. అతని పేరు పాన్ అనే వ్యక్తి. తైవాన్లో భార్యలో కలుగుతున్న మార్పును గమనించి భార్య ఇటు భర్తని మరియు పిల్లలని సరిగా చూడట్లేదనే ఆలోచన కలిగిన తర్వాత భార్యపై నిఘా పెట్టాడు. భార్య ప్రవర్తనలో తేడా ఉంది, భార్య వేరే పురుషులతో అక్రమ సంబంధం నడుపుతుంది అనే యథార్థాన్ని గ్రహించి పూర్తి ఆధారాలతో సహా నేను సేకరించాలని బెడ్రూమ్ లో కానీ ఇంట్లో మొత్తం సీసీ కెమెరాలో ఫుటేజ్ మొత్తము రికార్డ్ అయ్యేటట్టు అమర్చారు. కానీ ఆ రికార్డింగ్ ప్రకారంగా అన్ని ప్రూవ్ అయినాయి, అంతా రికార్డ్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత భార్యని మాటలతో నచ్చజెప్పాలి, ఇరు కుటుంబాల పెద్దల మధ్య మాట్లాడి భార్యలో మార్పు కలిగేటట్టు చేయాలన్నా కూడా భార్యలో మార్పు రాకపోగా ఇంకా ఎక్కువగా విజృంభించి ఇంకా చెడు ప్రవర్తనలో ప్రవర్తిస్తున్న క్రమంలో న్యాయ వ్యవస్థను చేరుకోవడం జరిగింది. న్యాయ వ్యవస్థ ఇవన్నీ ఫుటేజ్ చూసి ఎస్, జరుగుతున్న విషయాలు వాస్తవమని తెలిసినా కూడా భర్తకి 3 నెలల జైలు శిక్షను విధించడం జరిగింది. ఇది ఎంత విడ్డూరం అండి. చూడండి, భార్య తప్పు చేస్తుందని చెప్పి ఆధారాలతో సహా స్థానాన్ని సమర్పించిన న్యాయస్థానం మళ్ళీ తిరిగి భర్తకే 3 నెలల జైలు శిక్ష విధించడం చాలా బాధాకరం. దీని మీద కూడా చాలా మంది చాలా రకాలుగా స్పందించడం జరిగింది. మరి మీరు కూడా ఇట్టి విషయం మీద మీ స్పందనను తెలియజేయాలని మీ పవర్ కోటేశ్వరరావు నేను ఆలోచిస్తున్నా. ఎందుకంటే న్యాయ వ్యవస్థ ఈ యొక్క పాన్ అనే వ్యక్తికి 3 నెలలు శిక్ష విధించడానికి మెయిన్ ముఖ్య కారణం ఏమిటంటే, భార్య యొక్క ప్రైవసీని భంగం కలిగించే విధంగా భర్త ప్రవర్తించాడనే కోణంనే దృష్టిలో ఉంచుకొని తీర్పు ఇచ్చింది. అంటే భర్త చెప్పినవి కూడా పరిగణలోకి తీసుకోకుండా భార్య యొక్క ప్రైవసీని భంగం కలిగిస్తూ రికార్డ్ చేశారనే కోణంలో ఆ దృష్టితో అక్కడి న్యాయస్థానం చూడటం వల్ల భర్తని 3 నెలలు శిక్ష విధించడం జరిగింది. చూడండి, ఒక చోట భార్య ఇట్లా జరిగితే ఇంకో చోట భార్య మోసం చేసినా కూడా భర్తకే ఎంత ఇబ్బంది కలిగిందో చూడండి మిత్రులారా. ఇది రెండో సంఘటన. అంటే ఇంకొక మూడో సంఘటన గురించి మీకు కూడా చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు అనుకున్నాం త్రికరణ శుద్ధి అని. అదే విధంగా మనలో ఉన్నటువంటి గుణాలు ఎట్లా బయట పడుతున్నాయో చూడండి. ఇంకొకటి మూడోది మలేషియాలో చూడండి ఎంత విచిత్రమైందో. ఈ మూడో సంఘటన మలేషియాలో 2016లో జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే భార్య భర్తలు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 2016లో పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరికి ఏదో మనస్పర్ధల కారణంగా 2 సంవత్సరాలు వేరువేరుగా ఉన్నారు. తర్వాత కలిసి సహజీవనం అంటే జీవనం కొనసాగిస్తూ వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా కలగడం జరిగింది. మంచిగా కొనసాగుతున్న జీవితంలో భర్తకి అనుకోని విధంగా యాక్సిడెంట్ జరిగితే, మూలన పడితే, మంచం పడితే, నడుము మీద ఇబ్బంది కలిగి కోలుకోలేని, అంటే లేచి నిలబడి పని చేసుకోలేని, స్వతహాగా తన పనులు కూడా తాను చేసుకోలేని అంత అధ్వాన స్థితిలో ఉన్న భర్తకి ఒక చాకరీలాగా, ఒక పని మనిషిలాగా, ఒక హాస్పిటల్లో ఆయాలు ఏ విధంగా పనిచేస్తారో వాటికంటే ఇంకా ఎక్కువగా నా భర్తను నేను రక్షించుకోవాలని ఒక భార్య చేసిన, నిజంగా ఈ యొక్క విషయాన్ని చూస్తుంటే నాకైతే కాబట్టి ప్రతి ఒక్కరూ ఇటువంటి విషయాన్ని మీకందరికీ తెలియజేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే పరివర్తన ప్రతి వ్యక్తిలో అవసరం. భర్త భార్యను గౌరవించాలి, అదే విధంగా భార్య భర్తను గౌరవించాలి. ఇద్దరు తోడు నీడగా ఒకరికి ఒకరు చేయి చేయి కలిపి కలిసిమెలిసి అడుగులేస్తే వారి జీవితం మంచిగా కొనసాగడమే కాకుండా వాళ్ళ రాబోయే తరానికి, భావి తరానికి, వాళ్ళ పిల్లలకి మంచి దిశానిర్దేశం ఇచ్చినట్లు అవుతుందనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలని, మరియు సమాజానికి మన నుండి ఏదో ఒక రకంగా గుణపాఠం వచ్చే విధంగా ప్రవర్తించాలే కానీ ఇటువంటి తాత్కాలికమైన ఆనందం గురించి, తాత్కాలికమైన సంతోషం గురించి ఇలా ప్రవర్తించడం మంచిది కాదు అనే ఉద్దేశంతో ఈ వీడియో. కాబట్టి ఎవరు మోసం చేసినా కూడా చివరికి ఇద్దరికే అన్యాయం జరుగుతుంది. ఇద్దరి జీవితాలే సర్వనాశనం అయిపోతాయి. వాళ్ళకి పిల్లలే బజార్న పడతారు. ఇద్దరికి జన్మించిన పిల్లలే చెడిపోతారు. కాబట్టి భర్త ఏ పని చేసినా, మంచి చేసినా, చెడు చేసినా భార్య దృష్టిలో పెట్టాలి. భార్య ఏం చేసినా భర్తకి చెప్పాలి. భార్య భర్తలు కలిసే ముందుకు అడుగులు వేయాలి. అందుకే ధర్మేచ అర్థేచ కామేచ అంటారు. కాబట్టి ధర్మములో కానీ, న్యాయంలో కానీ, లేదా ఆర్థిక వ్యవహారాల్లో కానీ ఒకరికి తెలియకుండా వేరే ఒంటెద్దు పోకడలు పోతే జీవితం కుప్ప కూలేది మీదే, జీవితము అంధకారమయ్యేది మీదే. మీ తర్వాత మీ భావితరానికి, మీ పిల్లలకి మీరు మంచి కంటే చెడు చేసినట్లు అవుతుందనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరగాలని ఆశిస్తూ, ఈ వీడియో మీద మీ అందరి సలహాలు, సూచనలు మీ కామెంట్ల రూపంలో తెలియజేస్తారని, తప్పకుండా ఈ వీడియోని మీరు చూస్తే లైక్ చేస్తారని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.